దేని గురించి మాట్లాడదాము మస్తాన్?
అదేనా విభజన గురించి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ.
అది పాత విభజన గురించి చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసి ఉన్నప్పుడు ఆ విభజన జరిగేంత వరకు ఏం ఫీలింగ్ లేదు మనకి.
అవునా?
హైదరాబాద్ వేరు ఆంధ్ర వేరు అనే ఫీలింగ్ ఏం లేదు,
తెలుగు రాష్ట్రము ఒకే రాష్ట్రము అని ఫీలింగ్ ఉన్నదన్న.
ఫీలింగ్ ఉండింది. ఎప్పుడు విభజన జరిగిందో, తెలంగాణ సపరేట్ అయిపోయిందో ఆంధ్రాని ఇంకా ఒకలాగా ఏదో షాక్, షాక్ అంటే బాధ. అరే ఏంది ఇండివిజువల్గా మాట్లాడుకుని విడిపోయేది వేరే, ఒక మనిషిని మెడబెట్టి బయటికి గంటేస్తాను చూడు ఇంట్లో, తనకి ఎంత బాధ అవుతుందో ఆ ఫీలింగ్ మనకి ఆంధ్ర వాళ్ళకి ఆ ఫీలింగ్ నాకు కలిగింది.
కలిగింది.
ఒక ఆంధ్రుడు అయింది, ఒక ఆంధ్ర వాడిని అయింది, గెంటేసరే మెడబెట్టి గెంటేసరే మనల్ని అనే ఫీలింగ్ వచ్చింది. తర్వాత అబ్జర్వేషన్ రాజకీయాల గురించి అంతా తెలుసు కదా మనకి.
అవునా?
చంద్రబాబు నాయుడు వచ్చినాడు, చంద్రబాబు నాయుడు వచ్చి మనం ఈ లో బడ్జెట్లో ఉండే రాష్ట్రాన్ని
ఒక స్థాయికి తీసుకెళ్ళాడు హైటెక్ సిటీ
ఒక స్థాయికి తీసుకెళ్ళి హైటెక్ సిటీ హైదరాబాద్లో, హైటెక్ సిటీ అంటే అమరావతి నువ్వు చెప్పడము.
హైదరాబాద్. కాదన్న, తెలంగాణ కూడా డెవలప్ చేసింది ఆయనే కదా హైదరాబాద్.
తెలంగాణ డెవలప్ చేసింది మన చంద్రబాబు నాయుడే. హైటెక్ సిటీ హబ్ కావచ్చు, ఇంకోటి డెవలప్మెంట్ చేసింది తెలంగాణని చంద్రబాబు నాయుడే.
అబ్బానా,
అలాంటి నాయుడు చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రాకి సపరేట్ అయిన తర్వాత సీఎం అయ్యారు.
విభజన తర్వాత సపరేట్ అయినాక
సపరేట్ అయినాక
ఏదో ఒక కృషి చేయాలా
కృషి చేయాల నవ్య ఆంధ్రాకి.
నవ్యాంధ్రాకి.
అసలే మనము లో బడ్జెట్ని ఇంకా సపరేట్ అయినాక లో బడ్జెట్లో ఉండింది.
మనము
ఒక హోప్ ఉండే నాకు. నాకేమి అంటే
సమైక్యాంధ్రగా ఎన్నో ఉద్యమాలు జరిగినాయి అన్న, ఒక 3-6 నెలలు జరిగినాయి అన్న.
ఎన్నో ఉద్యమాలు జరిగినాయి, అంతా ఫలించలేదు. సర్లే ఏదో ఒక రోజు విడిపోవాల్సిందే కదా, అలా విడగొట్టి పడినాము, విడిపోయాము. దాని తర్వాత చంద్రబాబు నాయుడు సపరేటు
2019లోన మళ్ళా కొత్త రాష్ట్రము ఏర్పడింది.
19లో సీఎం అయింది. సీఎం అయిన తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్పుడే మనకి అప్పుడే మెడబెట్టి బయటికి గెంటేసిన ఫీలింగ్ ఉండింది కదా మనల్ని ఆంధ్ర తెలంగాణని. ఇంకా పర్లేదప్ప చంద్రబాబు నాయుడు వచ్చినాడు, చాలా కష్టపడినాడు ఆయన ఈ మన స్టేట్ కోసము.
కష్టపడాడు అన్న. ఒక
ఎట్లన్నా సరే మనకి మన ఈ దేశంలో పేరు తెచ్చుకోవాలా.
విజనర్ అన్న ఒక ఆయన, ఒక విజనర్, ఒక మాదిరి అన్న వ్యక్తి అన్న.
విజనర్, కరెక్ట్. విభజన జరిగింది, మంచి విజనరీ.
మొత్తం పరిశ్రమలంతా తెలంగాణ వాళ్ళే, ఈయన చంద్రబాబు నాయుడు డెవలప్ చేసిన ఆయనే తీసుకునే వాళ్ళే తీసుకునేసినారు తెలంగాణ వాళ్ళు.
అంతా వాళ్ళే తీసుకుని వచ్చినారు. క్యాపిటల్ సిటీ హైదరాబాదే కదా, వాళ్ళ లక్కు చూడు. క్యాపిటల్ సిటీ హైదరాబాద్ అయినప్పుడు
మొత్తం అన్న పరిశ్రమ,
హైటెక్ హైదరాబాదు క్యాపిటల్ సిటీనే వాళ్ళ పక్క పోయినప్పుడు ఇంక మనకి ఏముంటుంది? వైజాగ్ ఒకటి ఉండాది,
వైజాగ్ స్టీల్ ప్లాంట్,
స్టీల్ ప్లాంట్ ఒకటి ఉండాది, దానికి దెబ్బేసిరి వీళ్ళు మళ్ళీ స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ దానికి దెబ్బేసిరి. మన అదృష్టం బాగుంది మా సార్, నిజంగా చెప్తాను. ఈసారి కానీ చంద్రబాబు నాయుడు గారు రాకన్నా ఉండింటే మన ఆంధ్ర సంకనాకు పోయిండు.
ఇంకొక బీహార్ అయ్యండి అన్న.
ఇంకొక బీహార్లో ఏమంటే 10,000కి 20,000 కంటే మర్డర్లు జరిగిపోతుంది. వాడి దగ్గర 10,000 ఉంది అంటే పోతారు, మర్డర్ చేస్తారు, 10,000 తీసుకుంటారు.
సింపుల్గా అన్న, సింపుల్గా చిన్న పిల్లల నుంచి అన్న, 15 ఏళ్ళ నుంచి పిల్లల నుంచి
ఎందుకు చెప్పు, ఎందుకు ఎందుకు అలా చేస్తారండి? పనులు లేవు వాళ్ళు అక్కడ. ఏం పనులు ఉన్నాయి?
అక్కడ గవర్నమెంట్ కూడా అందరికీ ఫ్రీ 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 అని ఫ్రీ ఫ్రీ చేసుకున్నాను అన్న.
ఫ్రీ, అన్నీ ఫ్రీ, ఏమీ లేదు, క్యారే ఏమీ లేదు, వాళ్ళకి ఫ్యాక్టరీ లేదు, ఒక ఇంకా పని చేద్దామంటే పని లేదు. ఇంకే బీహార్ రౌడీలు ఇంకేంటి చెప్పు, సినిమాలంతా నువ్వు చూసింటావు కదా, బీహార్ని ఇంకా దింపుతాం గ్యాంగ్ని, బీహార్ వాళ్ళు వస్తారు వేసిపోతారు అని.
రౌడీయిజము, గూండాయిజము,
ఎందుకు పేరు వచ్చింది చెప్పు? పనులు లేవు వాళ్ళకి. అట్లా మన అందరూ అట్లా అయిపోయిండు. తిరుపతి వెంకటేశ్వర స్వామి మన చంద్రబాబు నాయుడు గారిని ఈసారి 2024కి గెలిపించి ఆంధ్రప్రదేశ్కి ఊపిరి పీల్చుకొని ఒక బాహుబలిలాగా మన చంద్రబాబు నాయుడు గారు వచ్చారు.
ఆయన దయ వల్ల మళ్ళీ ఆయన వెంకటేశ్వర స్వామి దయ వల్ల అన్న
దయవల్ల కరెక్ట్, నువ్వు చెప్పింది కరెక్ట్. అదే నువ్వు చెప్పినట్లు దేవుడి దయ వల్ల
చంద్రబాబు నాయుడు గెలిచిండన్న 2019లో, సారీ సార్ 2019 2014లో పోటీ చేశాను.
గెలిచి. కరెక్ట్ మాస్టర్, నువ్వు చెప్పింది కరెక్ట్. ఈసారి కానీ ఏమన్నా 2024తోనే ఆయన వచ్చింది రెండోసారి.
24 అన్న ఎలక్షన్ జరిగిందన్న.
ఆయన ఏమన్నా రాకన్నా ఉండింటే ఆంధ్రాని మర్చిపోవాల్సిండా, ఇంకో బీహార్ అయిపోయిండు. ఎప్పుడు అదే చెప్పేది, దేవుడు ఉన్నాడు. నేను అనుకుంటున్నా సార్, నువ్వు నమ్మేలేదు.
అవునన్న.
2000 విభజన అయినాక చంద్రబాబు నాయుడు గెలిచి కదా, గెలిచినాక ఒక స్టేజ్కి తెచ్చా. స్టేజ్ కంటే ఒక మనం ఇల్లు కట్టాలంటే ఫస్ట్ ఏం చేస్తాం, బేస్మెంట్ వేస్తాం, పాయా తీస్తాం, పాయా తీసి బేస్మెంట్ వేసి ఒక రెడీ చేసి పెడతాం.
తెచ్చిండన్న ఒక బేస్మెంట్ అన్న.
ఇంటికి ఒక ఇల్లు కట్టాలంటే మనం రెడీ చేస్తాం.
అవునా.
అట్లా రెడీ చేసినారు వాళ్ళు. అంటే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఒక అమరావతి అని కానీ 30,000 ఎకరాలు
రైతులు కూడా సాయం చేశారు కదన్న, రైతులు ఎన్నో ఎన్నో ఎకరాలు, 30,000 ఎకరాలు
అట్లే ఆయన. అవును, 30,000 ఎకరాలు, 30,000 ఎకరాలు ఇచ్చి అడగ్గానే ఇచ్చినారు. ఎందుకు చెప్పు, ఆయన విజన్ తెలుసు కాబట్టి మనకి, ఆయన మీద ఉండే గౌరవం కాబట్టి.
అవునా. ఆయన నమ్మకంతో రైతులు కూడా డెవలప్ చేసి మళ్ళీ వాళ్ళకే ఒప్పచెప్తాను నేను కదన్న రైతులకి.
అవునవునవును. అంటే మీకు నాకు భూమి ఇవ్వండి, డెవలప్మెంట్ చేసి మీకు ఇంత స్థలం ఇస్తాను అని చెప్పి డెవలప్ చేసి ఇస్తాను మీకు.
డెవలప్ చేశాను.
అంతా రెడీగా ఉంటిమి. సర్లేపా దేవుడి దయ వల్ల మనల్ని మెడపెట్టి గెంటినా, ఎన్నో అవమానాలు పడినా మన ఆంధ్రాకి ఎవరు ఈ ఆంధ్ర ఉందా అని మ్యాప్లో అని ఎంతోమంది ఎగతాళి, ఎంతోమంది వీడియోస్ ఇవంతా చూసి బాధపడిండే రోజులు ఎన్నో ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఎట్లో
దగ్గర దగ్గర 6 నెలలు విభజన అయిన తర్వాత ప్రాబ్లం అయిందన్న అది, స్ట్రైకులు, దందాలు. ఒకటే ప్రత్యేక హోదా కావాలని మన ఆంధ్రప్రదేశ్లో
విభజన ముందు ప్రత్యేక హోదా అది వేరే టాపిక్.
ఎన్నో రోజులు స్ట్రైక్ చేసిన, ఆర్టీసీ బస్సులు లేకుండా
ప్రత్యేక హోదా దానికి వద్దాము, ఆ టాపిక్కి వద్దాము.
రైతులు.
నువ్వు చెప్పినట్టు మస్తాన్ అప్పుడే ఈసారి చంద్రబాబు నాయుడు రెండోసారి రాకన్నా ఉండింటే ఆ కథ ఇంకో బీహార్ అయిండు.
బీహార్ అయినా ఇంకో బీహార్ ఖచ్చితంగా నాది.
చూడు, దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడిని జీరో అనుకుంటుంది సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, తెలంగాణ గవర్నమెంట్ కానీ, అప్పుడుండే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కానీ ఎన్నో అవమానాలు, ఎన్నో ఆయన సీనియర్కి మర్యాద లేకుండా ఎన్నో అవమానాలు చేసి ఆయన ఎంతో ఒక కేర్లెస్గా మాట్లాడింది దానికి దేవుడు కరెక్ట్గా ఇప్పుడు ఎన్ని సీట్లు ఇచ్చినాడు?
ఉమ్, ఉమ్. అవునా? ఉమ్, ఉమ్. అవునవునన్నా. 132.
132. 132 సీట్లు కంబైన్డ్ పార్టీలకి ఎన్ని సీట్లు కంబైన్డ్ వచ్చిండేది?
22.
జనసేనకి టోటల్ కలిపి బీజేపీ జనసేన కూటమికి ఎన్ని సీట్లు వచ్చిండేది అంటే చూడు, ఇవంతా మనకి లెసన్, ఇవంతా చూసి నేర్చుకోవాలా.
జనసేన. అవునా?
మంచితనానికి నువ్వు నీ ఏం కరెక్ట్గా ఉంటే, నీ గురి కరెక్ట్గా ఉంటే, అది మంచిదైతే నాలుగు జనాలకి బాగా మంచి చేస్తుంది నీ గురి, నువ్వు అనుకున్న పని అంటే నీ అది ఎప్పుడు దేవుడు నీ చేయి వదలడు అనే దానికి మన చంద్రబాబు నాయుడు గారే, మన చంద్రబాబు నాయుడు కావచ్చు, మన deputy CM power star Pawan Kalyan గారి కావచ్చు, వీళ్ళు మనకంతా ఇన్స్పిరేషన్.
ఉమ్. అవునా? CM Pawan Kalyan అన్న.
వీళ్ళని తీసుకోవాలి ఇన్స్పిరేషన్గా వీళ్ళని తీసుకోవాలి.
అవునా?
ఏమంటావు?
కరెక్ట్ అన్న.
తీసుకున్నాక ఇప్పుడు కొంచెము కొద్దిగా
కొద్ది కొద్దిగా గ్రోత్ రేటు పెరుగుతూ ఉందన్న.
గ్రోతింగ్ రేట్ పెరుగుతుంది.
ఇంకా 9 నెలలు అయిందన్న ఆయనకి అధికారంలో వచ్చి.
అధికారం 9 నెలలు అయింది. 9 నెలలు మ్యాజిక్ చేసే అయ్యలేదు సార్.
అవుదన్న, అంత తొందరగా ఏదే కూడా
9 నెలల్లోనే మ్యాజిక్ ఎందుకంటే అంత డ్యామేజ్ అయింది ఆడ. అన్ని బొక్కలు ఉన్నాయి, వీళ్ళు చేసింది అన్ని బొక్కలు ఉన్నాయి, ఏమి 1,00,000 బొక్కలు ఉన్నాయి. 9 నెలలకంతా వాటిని పూడ్చి ఇంకా మళ్ళా అప్పు, మళ్ళా అప్పు చేయి పంచు, అప్పు చేయి పంచు, అప్పు చేయి పంచు.
అంత అప్పు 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 చేసి వెళ్ళింది కదన్న పాత గవర్నమెంట్.
వాళ్ళు అనుకుని వేసినారు. అప్పు చేసి జనాలకి బిస్కెట్లు వేసి తక్షణమే వెంటనే ఓట్లు నాకు వేస్తారు.
ఉమ్. ఓట్లు వేసేస్తారు.
జనాలు మనకన్నా అందరికన్నా తెలివైన వాళ్ళు, వాళ్ళకి తీసుకునేది తెలుసు, బుద్ధి చెప్పేది తెలుసు వాళ్ళకి.
అవునా, అది కరెక్ట్.
ఎవరికైనా కానీ డెవలప్మెంట్ కావాలా, రోడ్లు లేవు రోడ్లు కావాలా, ఉద్యోగాలు లేవు ఉద్యోగాలు కావాలా.
ఉమ్, ఉమ్.
మీరు సంపాదించుకుంటావు, నువ్వు ఇస్తుండవు వద్దని చెప్పరు, తీసుకుంటారు, కానీ యోచన చేస్తారు. రౌడీజం చేసేది, ఎవరన్నా మాట్లాడితే స్టేషన్లో వేసేది, మాట్లాడితే కేసు.
ఉమ్, ఉమ్, ఉమ్. మాట్లాడితే కేసు. ఆ.
ఏం పోలీసులు అనుకున్నారో వాళ్ళ రక్షక బిడ్డలు అనుకున్నారో తెలియదు మనకి. ఇట్లంతా జరిగింది మస్తా. సరే.